బ్రదర్, మీ పేరు?
వెంకట్నాగు పోలిశెట్టి.
ఓకే, ఎలా చూస్తారు కవిత గారి కామెంట్స్?
కవిత గారు కామెంట్ చేస్తారండి. ఎందుకంటే తండ్రి సీఎంగా ఉండగా ఆవిడ ఒక మహిళా మినిస్టర్ కింద ఉండి లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న ఆమె కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి, జనసేన గురించి మాట్లాడతారు. ఇది మనం మాట్లాడటం కన్నా పబ్లిక్కి బాగా తెలిసిన విషయమే, లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నారని. సేవా దృక్పథంతో వచ్చిన వాళ్ళు లిక్కర్ స్కామ్లో ఇరుక్కుంటాం అనేది ఎంత ప్రజల పట్ల ప్రేమ ఉంది, సేవా దృక్పథం ఉంది, సంపాదించుకోవడానికి వచ్చారా, సేవ చేసుకోవడానికి వచ్చారా, ఆవిడే చెప్పాలి పవన్ కళ్యాణ్ గారి గురించి, జనసేన గురించి.
అలాగే పవన్ కళ్యాణ్ ఒక సీరియస్ పొలిటీషియన్ కాదని చెప్పి కామెంట్ చేస్తుంది.
సీరియస్ పొలిటీషియన్ కాదా అవునా అన్నది పబ్లిక్ చాలా ప్రాక్టికల్గా చూపిస్తున్నారు. ఆంధ్రలో ఆయన ప్రాక్టికల్గా ఉండబట్టే పబ్లిక్ ఆయన ఓటేసి ఇప్పుడు డిప్యూటీ సీఎం కింద గెలిపించారు.
ఓకేనా, thank you.
Okay, thank you.
అన్న, మీ పేరు?
నా పేరు మధు రావుల్ అండి.
ఓకే, రీసెంట్గా 2 డేస్ బ్యాక్ కవిత గారు కామెంట్స్ చేశారు పవన్ కళ్యాణ్ గారి మీద. ఏదో కవిత గారు.
ఏ కవిత అండి?
తెలంగాణ కేటీఆర్ వాళ్ళ సిస్టర్.
కేటీఆర్ నాకేం తెలియదండి.
తెలియదు
ఆహా, తను ఎవరో తెలియదు నాకు. సారా దందా చేస్తుంది కవిత, ఆమె తెలుసు నాకు.
తెలుసా?
ఆమె తెలుసు, కేటీఆర్ వాళ్ళ సిస్టర్ అయితే తెలియదు.
సో ఆమె రీసెంట్గా కామెంట్స్ చేశారు పవన్ కళ్యాణ్ గారి మీద, ఏదో బై లక్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు అని చెప్పి. ఎలా చూస్తారు?
అవునండి, తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా విద్యార్థులు, అన్ని రకాల ఉద్యోగులు కష్టపడి తెలంగాణ కోసం ప్రాణత్యాగాలు చేసి వచ్చి వాళ్ళ శవాల మీద ఈమె కుర్చీ చేసుకొని కూర్చున్నది. అలా కూర్చుంటే బాగుండు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు, కానీ అలా కూర్చోకుండా పాపం కష్టపడి 10 ఏళ్ళు ప్రజల్లో తిరిగి చాలా చక్కగా ప్రజలకు మంచి చేసుకుంటా ఇప్పుడు ఏదో డిప్యూటీ సీఎం అయ్యారు. సీఎం అవ్వాల్సింది త్యాగం చేసి మరీ డిప్యూటీ సీఎం అయ్యారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారిని అంటే తనకు ఫేమస్ వస్తుంది. ఇప్పుడు సారాదందా చేసే కవిత గారు అందరికీ తెలవాలి ఏపీ తెలంగాణలో, అందుకోసం పవన్ కళ్యాణ్ గారిని యూజ్ చేసుకుంటున్నారు, తను నేను వాడుతున్నారు అంతే.
అండ్ ఇంకో కామెంట్ కూడా చేశారు, పవన్ కళ్యాణ్ సీరియస్ పాలిటీషియన్ కాదని చెప్పి, పొలిటికల్ లీడర్ కాదని చెప్పి.
అవునండి, సీరియస్ పాలిటిక్స్ అని అంటే ఎట్లా ఉంటుంది అంటే వాళ్ళ దృష్టిలో సింగరేణి జాబులు పెట్టిస్తా అని చెప్పి పైసలు తీసుకోవాలి, లేదనంటే గోల్డ్ షాప్ ఓపెనింగ్కి పోయి బంగారం తీసుకొని పైసలు కట్టుకుంటూ రావాలి, ఇట్లా చేస్తే 2 లక్షల రూపాయల వాచి తీసుకొచ్చుకొని గిఫ్ట్ ఇచ్చిర్రు అని చెప్పి మీడియాలో చెప్పాలి. ఇట్లా చేస్తే సీరియస్ పాలిటిక్స్. ప్రజల సేవ చేస్తే సీరియస్ పాలిటిక్స్ కాదండి. వాళ్ళ దృష్టిలో దందాలు చేయాలి, దోచుకోవాలి, దోచుకున్న దాచుకోవాలి, అప్పుడే సీరియస్ పాలిటిక్స్ వాళ్ళకి.
ఓకే, తెలంగాణలో జనసేన పార్టీ ఎంతవరకు సాధిస్తుంది అంటారు ఈసారి?
జనసేనకు ఖచ్చితంగా ఇక్కడ క్రియాశీలక కార్యకర్తలు చాలామంది ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఫోకస్ పెట్టట్లేదు ప్రస్తుతానికి. ఎందుకనంటే తను ఆంధ్రాకు న్యాయం చేయాలి, 100% న్యాయం చేసిన తర్వాత తెలంగాణ మీద ఫోకస్ పెడతాను అన్నాడు. పవన్ కళ్యాణ్ గారికి తెలంగాణ అంటే చాలా ఇష్టం, విపరీతమైన ప్రేమ.
తెలంగాణ కోసం పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్తే ఇప్పుడు జస్ట్ ఇట్లా చిటికేస్తే కవిత ఇంటి మీద రాళ్ళు పడేటి ఆమన్న డైలాగ్కి. కాకపోతే పవన్ కళ్యాణ్ గారికి విపరీతమైన అభిమానం, ఆడవారన్నా వీర మహిళలన్నా బాగా రెస్పెక్ట్ ఇస్తారు కాబట్టి కవిత గారి గురించి ఏం కమెంట్ చేయట్లేదు. తెలంగాణలో జన సైనికులు ఉన్నారు, జనసేన పార్టీ ఉంది. రాబోయే కాలంలో జిహెచ్ఎంసీ ఎలక్షన్లే కావచ్చు, లోకల్ ఎలక్షన్లే కావచ్చు, పార్టిసిపేషన్కి సిద్ధమవుతున్నారు.
అన్న thank you.
Thank you.
మీ పేరు?
నా పేరు శ్రీ నిరంజన్ కుమార్ అండి. నేను హఫీజ్పేట జనసేన పార్టీ మెంబర్ని.
ఓకే. రీసెంట్గా కవిత గారు కామెంట్స్ చేశారు పవన్ కళ్యాణ్ గారి మీద. అన్ఫార్చునేట్లీ పవన్ కళ్యాణ్ గారు ఏదో డిప్యూటీ సీఎం అయ్యారు పక్క రాష్ట్రంలో అని చెప్పి ఎలా చూస్తారు కామెంట్స్?
అది చాలా శోచనీయము. దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రానికి ఆవిడ ఎమ్మెల్సీ అవ్వడమే దురదృష్టం. అంతేగాని పవన్ కళ్యాణ్ గారి గురించి ఆ రాష్ట్ర ప్రజలందరూ ఆనందంతో ఉన్నారు. వాళ్ళందరికీ రోడ్లు వస్తున్నాయి. ఈవిడ వల్ల ఒక రోడ్డు రాలేదు. పోగా ఈవిడ వల్ల మన రాష్ట్ర పరువుని తాకట్టు పెట్టింది. ఈవిడ మళ్ళీ దురదృష్టవశాత్తు ఆయన గెలవడం అని అనడం చాలా శోచనీయం, ఖండించదగ్గది.
అదే ఇంకో కామెంట్ కూడా చేసింది, ఆయన సీరియస్ పొలిటీషియన్ కాదని చెప్పి.
ఆయన మాట మాటకి మారుతున్న ఆవిడ మొత్తం అంతా చదివి ఆయన ఏం చెప్తున్నారో విని ఉండుంటే ఆవిడకి తెలుసుండేది ఈరోజు. ఎందుకంటే ఆవిడ ఏనాడు ఫాలో కాదు, ఓన్లీ ఫాలో అవుతుంది లిక్కర్ స్కామ్ని. ఆవిడ లిక్కర్ వెనకాల పడుతుంది కానీ డబ్బులు ఎలా సమకూర్చుకోవాలని పడుతుంది. కానీ ఆయన పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారో ఏంటో ఆ పార్టీ కార్యకర్తలందరికీ తెలుసు, వాళ్ళు చేస్తున్నారు అది.
ఓకేనా, thank you. మీరు ఎలా చూస్తారు కామెంట్స్ కవిత గారు?
కవిత గారు అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండబట్టి ఆమె ఎంపీగా గెలిచింది. ఎంపీగా మళ్ళీ రెండోసారి కంటెస్ట్ చేసినప్పుడు ఓడిపోయింది. మళ్ళీ ఓడిపోయిందని చెప్పేసి కోటాలో ఎమ్మెల్సీ ఇచ్చారు. మరి ఆమె గెలవలేదని సంగతి తెలిసే కదా ఎమ్మెల్సీగా ఇచ్చింది. ఆమె నిక్కర్ స్కామ్లో ఆల్రెడీ జైలుకు పోయి వచ్చిన ఆమె మళ్ళీ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతుంది. చాలా సిగ్గుచేటు ఆమె మాట్లాడుతాం పవన్ కళ్యాణ్ గారి గురించి. ఒకసారి ఆలోచించి మాట్లాడండి.
అదే పవన్ కళ్యాణ్ సీరియస్ పొలిటీషియన్ కాదని చెప్పి కూడా కామెంట్ చేస్తుంది.
పవన్ కళ్యాణ్ సీరియస్ పొలిటీషియన్ ఎందుకు కాదు, పొలిటీషియన్ కాదు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం రమ్మను ఒక దేవుళ్ళలా కొలుతున్నారు పవన్ కళ్యాణ్ని. ప్రజలు మొత్తం మా దేవుడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ప్రజలు కొలుస్తున్నారు. ఏమంటే సరిపోద్దా? కాదు కదా.
ఓకేనా, thank you.
Okay.
Brother మీ పేరు?
నా పేరు గౌతమ్.
ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
నేను జనసేన పార్టీ ఎల్బీనగర్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శిని.
ఓకే, కవిత గారు కామెంట్స్ చూసారు కదా, పవన్ కళ్యాణ్ అన్ఫార్చునేట్లీ ఏదో డిప్యూటీ సీఎం అయ్యాడు నైబర్ స్టేట్కి, ఆయన అంత పెద్ద సీరియస్ పొలిటీషియన్ కదా, ఆయన మాటలు కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కవిత గారికి పవన్ కళ్యాణ్ గారు సీరియస్ పొలిటీషియన్ కనపడాలంటే ఫస్ట్ ఈమె పొలిటీషియన్ అయి ఉండాలి. ఈమె సీరియస్ బిజినెస్ ఉమెన్. లిక్కర్ స్కామ్లో 100 కోట్లు దోచుకొని ఆడబిడ్డ అయి ఉండి కోటర్ వ్యాపారం చేస్తూ సారా వ్యాపారం చేస్తూ దొరికి జైల్లో దాదాపు కొద్ది రోజులు ఉండొచ్చిన ఈ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం చాలా సిగ్గుచేటు. ఆవిడకి ఫస్ట్ రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం చాలా తక్కువ. కాకపోతే మా అధినాయకులు అన్నారు కాబట్టి ఈవిడ కేసీఆర్ గారు ఉండడం వల్ల ఎంపీగా గెలిచింది. తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఓడిపోయింది. వాళ్ళ అయ్యే మేనేజ్మెంట్ కోటాలో ఈమెకి ఎమ్మెల్సీ ఇచ్చిండు. ఈమె కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారు ప్రజలు ఓట్లు వేస్తే గెలిపిస్తే ఈరోజు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. 21కి 21 ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ సీట్లు గెలుచుకున్నాడు ఆయన. భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉండడం గల కారణం పవన్ కళ్యాణ్ గారు. ఆయన సీరియల్ పొలిటీషియనా కాదనే ప్రజలు తేల్చినారు ఓట్ల రూపంగా. ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీకి 2 ఎంపీ సీట్లు ఉన్నాయి. బీఆర్ఎస్ ఇక్కడ అన్నిటికీ అన్ని పోటీసి గుండు సున్నా ఇచ్చారు వాళ్ళకు. దీన్ని బట్టి ప్రజలు చెప్పారు ఎవరు సీరియస్ పొలిటీషియన్, ఎవరు నాన్ సీరియస్ అనేది ప్రజలు చెప్పారు. ఈవిడ చెప్తే అయిపోదు, ఆవిడకి అసలు రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఆవిడ పని అయిపోయింది, బీఆర్ఎస్ పని అయిపోయింది. వారిని ప్రజలు గారు ఎవరు పట్టించుకునే స్థితిలో తెలంగాణ ప్రజలు లేరు.
ఏదో పొత్తులో గెలిచారని చెప్పి అంటున్నా.
పొత్తులో గెలిచేది ఏం కాదు. కేసీఆర్ కూడా ఇప్పటి వరకు ప్రతిసారి పొత్తు పెట్టుకుని గెలిచిన వాడే వ్యక్తే. ఉద్యమం సమయంలో కానీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాడు, టీడీపీతో పెట్టుకున్నాడు, సిపిఎంతో పెట్టుకున్నాడు, ఇప్పుడు ఎంఐఎంతో పెట్టుకున్నాడు. వీళ్ళు కూడా పొత్తుల గురించి మాట్లాడితే చాలా హాస్యాస్పదంగా ఉంది దాన్ని చెప్పడానికి.
ఓకే, thank
Thank you.
ఏ ఊరు సార్ మీది?
నాది కరీంనగర్ జిల్లా,
ఏం చేస్తూ ఉంటారు మీరు?
సామాన్య జనసేన కార్యకర్తనే.
ఓకే, ఎలా చూస్తారు కవిత గారి కామెంట్స్?
కవిత గారికి మళ్ళీ ఒకసారి 2014 గుర్తు చేయాలేమో.
ఏం జరిగింది 2014లో?
తెలంగాణ కవితక్క గురించి 2014 ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు చాలా బలంగా చెప్పారు. జాగృతి పేరు ఎన్ని దోచుకున్నారు, ఎన్ని దాచుకున్నారు, అవన్నీ లెక్కలు చెప్పాలమ్మా అని అప్పుడు అనేసి వదిలేసిండని మీరు అనుకుంటున్నారు. ఇక్కడ జన సైనికులం ఉన్నాము. రాష్ట్రం నుంచి ఒకసారి మళ్ళీ ఒకసారి మా గొంతులు మళ్ళీ వినిపించాలి అని అనుకుంటే ఇలానే మాట్లాడండి. మేము చెప్పేది మేము చెప్తాం, మీ గురించి మేము చెప్పేది మేము చెప్తాం.
ఎలా చూస్తారు అది? పవన్ కళ్యాణ్ గారు ఒక సీరియస్ పొలిటీషియన్ కాదు, టైం పాస్ పొలిటీషియన్ అని చెప్పాను.
ఆయన పొలిటీషియన్ కాదండి. ఆమె అన్నది నిజమే, పొలిటీషియన్ కాదు, is a leader, జనాలు మెచ్చిన లీడర్. ఆయనకి ఈరోజు కొత్తగా పదవి వచ్చిందని కాదు, పదవి రాకముందు నుంచి కూడా ఆయన ప్రజా సమస్యల గురించే పట్టించుకున్నాడు. ఇప్పుడు కూడా ప్రజా సమస్యలను పట్టించుకొని సొంత కుటుంబ సభ్యులకు ప్రాబ్లం ఉన్నా కానీ ముందు ప్రజా సమస్యలు అంటున్నాడు. ఇంతకన్నా గొప్ప లీడర్ని నాకు తెలిసైతే ఇంకెవరు చూసి ఉండరు. ఇక ముందు వస్తారనేది గ్యారంటీ లేదు.
ఓకేనా, thank you.
Thank you.